నమస్కారం. ఈరోజు మనం నర్కెట్పల్లి సిండ్రోమ్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. వినడానికి ఏదో జబ్బు పేర్లా ఉంది కదా, కానీ ఇది వ్యాధి కాదు.
అవునండి. ఇది నిజానికి వైద్య విద్య, పరిశోధనల గురించి భిన్నంగా ఆలోచించే ఒక విధానం.
మన భారతదేశంలోని నార్కెట్పల్లిలో ఇది మొదలయింది అంటారు.
నిజమే.
సరే, ఈరోజు మన చర్చకు ఆధారమేంటి? అంటే మనం దేని గురించి మాట్లాడుతున్నాం?
దీనిపై Journal of Evaluation and Clinical ప్రాక్టీస్లో వచ్చిన ఒక వ్యాసం ఉంది. కొన్ని పాత పరిశోధనలు, ఇంకా ముఖ్యంగా రోగుల నిజమైన అనుభవాలు, వాళ్ళ కథలు, వీటి ఆధారంగా మాట్లాడుకుందాం.
ఓకే. అంటే ఈ నర్కెట్పల్లి విధానం అసలు వైద్య పరిశోధనను ఎలా చూస్తుంది? మామూలు పద్ధతులకి దీనికి తేడా ఏంటి?
ఇది కేవలం పెద్ద పెద్ద ట్రయల్స్ చేయడం గురించే కాదు. అసలు విషయం ఏంటంటే ప్రతి వ్యక్తి అవసరాలను అర్థం చేసుకోవడం.
అంటే ఇండివిజువల్ ఫోకసా?
ఖచ్చితంగా. ఆ వ్యక్తికి తగ్గట్టు స్పందించడం. పుస్తకాల్లో ఉండే జ్ఞానాన్ని, నిజంగా అనారోగ్యంతో బాధపడే మనిషి అనుభవాన్ని రెండిట్నీ కలపాలి అనేది దీని ఉద్దేశ్యం.
సరే, అసలు సిండ్రోమ్ అని ఎందుకంటున్నారు? అది కొంచెం వివరిస్తారా?
మంచి ప్రశ్న. మామూలుగా మనం సిండ్రోమ్ అంటే కొన్ని లక్షణాలు కలిస్తే వచ్చేదనుకుంటాం.
అవును.
కానీ ఇక్కడ ఆ పదాన్ని వేరే అర్థంలో వాడుతున్నారు. గ్రీకులో సెండ్రోమా, సంస్కృతంలో సంద్రోమా అంటారు.
ఓ.
అంటే కలిసి ప్రవహించడం లేదా సమిష్టి కదలిక అని అర్థం. సో ఇక్కడ అనుసంధానం అంటే కలవడం, కలిసి నేర్చుకోవడం అనే భావనలో దీన్ని వాడుతున్నారు.
అంటే వేర్వేరు విషయాలను కలపడం, ఒక ప్రవాహంలా చూడటమన్నమాట. ఇది సంప్రదాయ పద్ధతులకి భిన్నంగా ఉంది కదా?
అవును, చాలా భిన్నం. మనం సాధారణంగా ఏం చేస్తాం? ఏదైనా సమస్య వస్తే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి చూస్తాం. దాన్ని రిడక్షనిస్ట్ అప్రోచ్ అంటారు.
అవునవును, వేరియబుల్స్ని ఐసోలేట్ చేయడం.
అదే. కానీ నర్కెట్పల్లి విధానం అలా కాదు. నిజ జీవితం చాలా సంక్లిష్టంగా, కొన్నిసార్లు గందరగోళంగా ఉంటుంది కదా.
నిజమే.
ఆ సంక్లిష్టతను ఉన్నది ఉన్నట్టుగా స్వీకరిస్తుంది. రోగి పరిస్థితిని, వాళ్ల జీవితాన్ని మొత్తం కలిపి చూడాలి అంటుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి దీన్ని ఆచరణలో ఎలా పెడుతున్నారు? ఊరికే సిద్ధాంతమా, లేకేమైనా టూల్స్ ఉన్నాయా?
ఉన్నాయి. ముఖ్యంగా రెండు డిజిటల్ సాధనాలు బాగా వాడుతున్నారు. మొదటది CBBE.
CBBE.
Case based blended learning ecosystem. సింపుల్గా కేబుల్ అని కూడా అంటారు. ఇది ఒక ఆన్లైన్ నెట్వర్క్ లాంటిది.
ఓకే.
దీని ద్వారా డాక్టర్లు, మెడికల్ స్టూడెంట్స్ అందరూ నిజమైన రోగి కేసుల గురించి ఎప్పుడైనా ఎక్కడ్నుంచైనా చర్చించుకోవచ్చు, నేర్చుకోవచ్చు. 24/7 అందుబాటులో ఉంటుంది.
అంటే అందరూ ఒకేసారి లాగిన్ అవ్వక్కర్లేదా?
అవసరం లేదు. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు నేర్చుకోవచ్చు. దీన్నే అసింక్రోనస్ కాగ్నిషన్ అంటారు.
బావుంది. రెండోదేంటి?
రెండోది ఇంకా ముఖ్యమైనది అని చెప్పొచ్చు. PJR, patient journey record.
పేషెంట్ జర్నీ రికార్డ్ అంటే?
ఇది రోగి అనారోగ్య ప్రయాణానికి ఒక డిజిటల్ డైరీ లాంటిది. చాలా సురక్షితమైనది కూడా. హిప్పా కంప్లైంట్ అంటారు కదా.
అంటే ప్రైవసీ ఉంటుందా?
ఖచ్చితంగా. రోగి సమాచారం చాలా గోప్యంగా, భద్రంగా ఉంటుంది.
ఈ పీజీఆర్లో ఎవరు రాస్తారు? కేవలం డాక్టర్లేనా?
అదే దీని స్పెషాలిటీ. కేవలం డాక్టర్లు కాదు, రోగి, వాళ్ల కుటుంబ సభ్యులు, వాళ్ళకి కేర్ ఇచ్చే బృందం అందరూ కలిసి దీన్ని క్రియేట్ చేస్తారు.
అలాగా? అంటే రోగి చెప్పే విషయాలు కూడా రికార్డవుతాయా?
అవును, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఇందులో భాగమే. ఇదొక రకంగా అందరూ కలిసి రాస్తున్న కథలాంటిదన్నమాట. ఇక్కడే కాగ్నిటివ్ ఆల్టిట్యూడ్ అనే ఐడియా కూడా వస్తుంది.
కాగ్నిటివ్ ఆల్టిట్యూడ్ అదెలాగా?
అంటే ఒక విషయం గురించి మన అవగాహన ఎలా స్టెప్ బై స్టెప్ పెరుగుతుందో చెప్పడం. మామూలుగా నోట్స్ రాసుకోవడం దగ్గర నుంచి, తర్వాత అందరూ కలిసి ఆన్లైన్లో డిస్కస్ చేయడం, ఆ తర్వాత ఏఐ లాంటి టూల్స్ వాడి ప్యాటర్న్స్ కనుక్కోవడం వరకు ఇలా మన అండర్స్టాండింగ్ డెప్త్ పెరుగుతూ పోతుంది.
ఓకే. ఈ టూల్స్, రోగి అనుభవాలు ఇవన్నీ కలపడం వల్ల డాక్టర్లు ఆలోచించే తీరులో కూడా మార్పొస్తుందా?
వస్తుంది, తప్పకుండా వస్తుంది. ప్రధానంగా రెండు రకాల ఆలోచన విధానాలు కనిపిస్తాయి మనకు. ఒకటి జనాభా ఆధారిత ఆలోచన, పాపులేషన్ బేస్డ్ థింకింగ్ అంటాం.
అంటే పెద్ద సంఖ్యలో జనాల మీద చేసే స్టడీస్.
అవును, పెద్ద పెద్ద ట్రయల్స్, స్టాటిస్టిక్స్ వాటి మీద ఆధారపడుతుంది. సాధారణ నియమాలు, జనరల్ రూల్స్ తయారు చేసి పనులను సమర్థవంతంగా చేయడం, అంటే ఎఫిషియన్సీ మీద ఫోకస్ పెడుతుంది.
ఉదాహరణకి?
ఫలానా మందు 70% మందికి పనిచేస్తుంది అని చెప్పడం లాంటిది. అయితే ఇక్కడో చిన్న సమస్య ఉంది. కొన్నిసార్లు ఇది బట్టీ పద్ధతిలా తయారయ్యే ప్రమాదం ఉంది. లేదా పెద్ద ఫార్మా కంపెనీల ప్రభావం ఉండొచ్చు అనే ఆందోళన కూడా ఉంది. దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి ఉదాహరణ చెప్తారు. కొన్ని వేల వైల్డ్ బీస్ట్లు ఒక నది దాటుతున్నాయనుకోండి, వాటిల్లో 10% మునిగిపోతాయని తెలిస్తే అది రిలేటివ్ రిస్క్. కానీ అసలు ఎంత సంఖ్యలో మునిగిపోయాయి, అంటే అబ్సల్యూట్ రిస్క్ ఎంత అని అడగడం ముఖ్యమంటారు ఈ విధానంలో.
అర్థమైంది. మరి రెండో విధానమేంటి?
రెండోది వ్యక్తిగత రోగి కేంద్రీకృత ఆలోచన, ఇండివిజువల్ పేషెంట్ సెంటర్డ్. ఇది పీజీఆర్ లాంటి వాటిపై ఆధారపడుతుంది.
అంటే ప్రతి రోగిని విడిగా చూడటమా?
అవును, ప్రతి రోగి ప్రత్యేక పరిస్థితిని, వాళ్ల సందర్భాన్ని, వాళ్ల కథను అర్థం చేసుకోవడం, వాళ్ళకి ఏది సరైనదో అది చేయడం. ఇక్కడ ఎఫెక్టివ్నెస్ ముఖ్యం.
దీనికేమైనా ఉదాహరణలున్నాయా? నిజ జీవిత కేసులు?
ఉన్నాయి. ఒక కేసులో ఒక అమ్మాయికి భయంకరంగా పానిక్ అటాక్స్ వస్తుంటాయి. ఎన్ని టెస్టులు చేసినా కారణం తెలియట్లేదు.
అయ్యో!
కానీ పీజీఆర్లో భాగంగా కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు తెలిసిందేంటంటే, వాళ్ల పక్కింటి స్నేహితురాలు ఒకరు చాలా సీరియస్గా అనారోగ్యంతో ఉన్నారట.
దానివల్ల ఈ కుటుంబం మొత్తం చాలా ఇమోషనల్ స్ట్రెస్లో ఉన్నారు.
ఓ.
చివరికి ఆ భావోద్వేగ ఒత్తిడి, ఆ సంబంధమే పానిక్ అటాక్స్కి కారణమని గుర్తించారు. చూడండి, ఇక్కడ ఆ మానవ సంబంధాలే కీలకమైన వేరియబుల్స్ అయ్యాయి.
చాలా ఇంట్రెస్టింగ్. ఇంకేమైనా?
ఇంకో కేసు ఇన్విజిబుల్ పిల్లోస్ అని అంటారు. ఒక రోగికి మెడ ఎంత గట్టిగా బిగుసుకుపోయిందంటే పడుకుంటే తల దిండుకు టచ్ అవ్వదు, పైకి లేచుంటుంది.
అమ్మా!
ఎందుకు అలా అయిందో స్పష్టంగా తెలియలేదు. అక్కడ నీళ్లలో ఫ్లోరిన్ ఎక్కువ కాబట్టి ఫ్లూరోసిస్ ఏమో అని అనుమానించారు, కానీ కన్ఫర్మ్ కాలేదు.
మరి ఎలా తగ్గింది?
సరైన సపోర్ట్, కేర్తో అతను కోలుకున్నాడు. ఈ కేసు ఏం చెబుతుందంటే, నిజ జీవితంలో అనారోగ్యం ఎప్పుడు పుస్తకాల్లో ఉన్నట్టు క్లియర్గా ఉండదు. కొన్నిసార్లు అస్పష్టంగా ఉంటుంది. అప్పుడు మొత్తం చిత్రాన్ని, పాఠాన్ని చూడాలి. అదే సిండ్రోమిక్ థింకింగ్.
అంటే ఈ జనాభా లెక్కలు, వ్యక్తిగత అనుభవాలు ఈ రెండూ ముఖ్యమే అంటారా? ఒకదానికొకటి వ్యతిరేకం కాదా ఇవి?
కానే కాదు, అస్సలు కాదు. ఇవి రెండూ ఆధునిక వైద్యానికి రెండు కళ్లలాంటివి. రెండూ కావాలి.
అలాగా?
అవును. ఒక పోలిక చెబుతారు. అడవిలో కొందరు చెట్ల పైకొమ్మల మీద నడుస్తూ మొత్తం అడవిని చూస్తారు, క్యానోపీ వాకర్స్. వీళ్ళు జనాభా దృష్టి, ఎఫిషియన్సీ లాంటివాళ్లు.
ఓకే.
ఇంకొందరు చెట్ల వేళ్ల మధ్య నేలమీద నడుస్తూ ప్రతి మొక్కను, పుట్టను గమనిస్తారు, రూట్ వాకర్స్. వీళ్ళు వ్యక్తిగత దృష్టి, ఎఫెక్టివ్నెస్, ప్రతి రోగి కథను పట్టించుకునేవాళ్లు. నార్కెట్పల్లి విధానం ఈ రూట్ వాకర్ స్ఫూర్తినే ఎక్కువ నొక్కి చెప్తుందన్నమాట.
బావుంది పోలిక. దీని వెనుక ఏదైనా ప్రత్యేకమైన విద్యా తత్వశాస్త్రం లాంటిది ఉందా?
ఉంది. దాన్ని క్రిటికల్ రియలిస్ట్ హ్యూటాగాజీ అంటారు. పేరు కొంచెం భయపెట్టొచ్చుగాని.
అవును, కొంచెం క్లిష్టంగానే ఉంది.
కానీ దాని సారాంశం సింపుల్. హ్యూటాగోజీ అంటే మనకు మనమే నేర్చుకోవటం. అంటే ఎలా నేర్చుకోవాలో నేర్చుకోవటం, Self determined learning.
Right.
Critical realism అంటే పైకి కనిపించే లక్షణాల వెనుక లోతుగా కొన్ని కారణాలుంటాయి కదా, అవి కనిపించకపోవచ్చు.
అంటే సామాజిక కారణాలు, ఆర్థిక పరిస్థితి లాంటివా?
అవే. వాటితో పాటు శరీరంలో జరిగే బయలాజికల్ ప్రాసెసెస్ కూడా. ఈ కనిపించని లోతైన కారణాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. ఈ రెండూ కలిస్తే ఏమవుతుందంటే, మనకు తెలిసింది చాలా తక్కువే అనే వినయమొస్తుంది. అదే సమయంలో ఆ లోతైన కారణాలను తెలుసుకోవాలనే జిజ్ఞాస, యాక్టివ్ ఎంక్వైరీ పెరుగుతుంది.
వినడానికి చాలా బావుంది. మరి దీన్ని అమలు చేయడంలో ఇబ్బందులు లేవా? సవాళ్లు?
ఓ, ఉన్నాయి. ఖచ్చితంగా ఉన్నాయి. పాత పద్ధతులకు అలవాటు పడిపోయిన వ్యవస్థలు దీని అంత తేలిగ్గా ఒప్పుకోవు కదా. రెసిస్టెన్స్ ఉంటుంది.
నిజమే.
తర్వాత స్టూడెంట్స్పై పరీక్షల ఒత్తిడి, సిలబస్ పూర్తి చేయాలనే ఒత్తిడి, ఇవన్నీ ఉంటాయి. అయినా సరే అక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు, రోగులు, వాళ్ల కుటుంబాలు, వీళ్ళందరూ కలిసి ఈ స్ఫూర్తిని బ్రతికించుకుంటున్నారు.
భవిష్యత్తులో ఇది ఎలా మారొచ్చంటారు? టెక్నాలజీ పాత్ర ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. భవిష్యత్తులో రోగి చెప్పే పూర్తి కథనాలనే, చాలా విలువైన డేటాగా చూస్తారు. వాటిని డీప్ ఫీనోటైప్స్ అనొచ్చు.
Deep phenotypes.
అవును. అలాగే AI, case based reasoning, CBR లాంటివి. అంటే పాత కేసుల నుంచి నేర్చుకుని కొత్త కేసుల్లో ప్యాటర్న్స్ని గుర్తించడానికి హెల్ప్ చేస్తాయి.
అయితే ఇదంతా జాగ్రత్తగా జరగాలి కదా? Ethics, privacy.
చాలా ముఖ్యం. పారదర్శకత, నైతికత చాలా ముఖ్యం. కాగ్నిటివ్ జస్టిస్ అనే మాట కూడా వాడుతున్నారు. అంటే జ్ఞానాన్ని కేవలం నిపుణులే కాదు, రోగులు, విద్యార్థులు అందరూ కలిసి సృష్టించాలి. సహసృష్టి జరగాలి.
అద్భుతం. ముగింపుగా చెప్పాలంటే నర్కెట్పల్లి సిండ్రోమ్ అనేది కేవలం ఒక కొత్త పద్ధతి కాదు, అది ఒక కొత్త ఆలోచనా విధానం.
అవును, ఒక దృక్పథం.
అన్నిటినీ కలపడం, కలిసి ప్రవహించడం, మొత్తం చిత్రాన్ని చూడటం, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి వ్యక్తి కథకు, అనుభవానికి విలువ ఇవ్వడం.
నిజమే. జ్ఞానమనేది ఎక్కడో ఆగిపోయిన నీటిగుంట కాదు. అది నిరంతరం ప్రవహించే నదిలాంటిది. ప్రతి రోగి ప్రయాణం, ప్రతి అనుభవం ఆ నదిని మరింత సుసంపన్నం చేస్తుంది.
చాలా బాగా చెప్పారు.
ఒక్క చివరి ఆలోచన. మనం వైద్యంలోనో పరిశోధనలోనో ఇలా క్లిష్టమైన, సున్నితమైన కథనాలను శ్రద్ధగా వినడం నేర్చుకుంటే ఈ నైపుణ్యం ఇతర రంగాల్లో సమస్యలను మనం చూసే విధానాన్ని కూడా మార్చగలదేమో కదా?
నిజమే.
కేవలం వైద్యంలోనే కాదు, ఇప్పుడు మనకెక్కడ చూసినా సమాచారం ఎక్కువైపోతోంది కదా. అలాంటి ఏ రంగంలోనైనా ఇది ఉపయోగపడచ్చు. మన చుట్టూ ఉన్న విషయాలను కలిపే ఆ కనిపించని ప్రవాహాలేంటి? వాటిని మనం అసలు గమనిస్తున్నామా? బహుశా దాని గురించి ఆలోచించడం అవసరమేమో.